హాయ్ నువ్వు ఈరోజు బెంగళూరులో ఇంటర్వ్యూ పెట్టినా. ఈ వీడియోలోకి పోయే ముందు మీ అందరికి చిన్న రిక్వెస్ట్ నా, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వన్నా. ఎన్ని రోజులు వీడియోలు గీడియోలు తీసుకుంటుంటాము, పనులు చేసుకుంటుంటాము. పోయి సాఫ్ట్వేర్ జాబ్ చేద్దామని చెప్పేసి పోతినా, వాళ్ళు ఎగిరి దందాలకు వచ్చి మదనపల్లి పడిపోతినా. ఎందుకు అంటారా, మనము 10th class certificate ఎత్తుకుపోయినాను.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
ఒకే తన్ను బెంగళూరులో మదనపల్లి వచ్చి పడిపోతుంది. అర్రే ఇదేంద్ర ఇదే అవమానం అయిపోయినా చెప్పి రెండే వేలు చెవులు వేసుకొని నా కిందకి వచ్చేకి వాటర్ బాటిల్ కనపడినా నీళ్ళని తాగేసి పోదామని చూసేలకు దీని పాసు కూడా 70 రూపాయలు అంటున్నా స్వామి ఇదే. అప్పుడు అనుకుంటున్నా సాఫ్ట్వేర్ జాబ్ కన్నా ఈ వాటర్ బాటిల్ అమ్ముకునేది మేలే అనేసి. మళ్ళీ కార్ దగ్గర వచ్చేలకు ఇది ఒకటి. గంటకు 50 రూపాయలు అంటున్నావు. ఈ వీడియోలో వస్తే లైక్ వేసుకున్నా. ఇంకో మంచి వీడియోలో కలుద్దాం.